హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ముందుగా మన ఎదురుగుండగా కనిపిస్తుంది కదా స్వీట్ కార్న్. ఆ స్వీట్ కార్న్ మసాలా రెసిపీ అయితే ఈరోజు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చూస్తున్నారు కదా, స్వీట్ కార్న్ చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది. చాలా ఈజీ ప్రాసెస్లో అయితే ఒక్క టెన్ మినిట్స్లో అయితే దీన్ని అయితే చేసుకోవచ్చు. ముందుగా గ్యాస్ వెలిగించి ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ అయితే పెట్టుకోవాలి. హాఫ్ లీటర్ పెట్టుకున్న తర్వాత ఒక టూ టీ స్పూన్స్ షో సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. ఈ సాల్ట్ మెల్ట్ అయిన తర్వాత స్వీట్ కార్న్ని నేనైతే టూ స్వీట్ కార్న్స్ని అయితే మొత్తం ఇలా ఒలిచేసి పెట్టుకున్నాను అనమాట. ఒక టెన్ మినిట్స్ ముందే పెట్టేసుకున్న ఈ టూ స్వీట్ కార్న్స్ని హాట్ వాటర్లో వేసేసి కొంచెం ఒక్క టూ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత దీనిలో ఒక్క పావు టీ స్పూన్ అంత పసుపుని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉడకబెట్టనివ్వాలి. ఇంకో చూస్తున్నారు కదా, ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికితే సరిపోతాయి. ఈ ఉప్పు పసుపు అంతా కలిసి తర్వాత ఈ వాటర్ నుంచి ఈ స్వీట్ కార్న్ అయితే డ్రైన్ అవుట్ చేసుకుని ఇలా ఒక బౌల్లో తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత డ్రైన్ అవుట్ చేసుకున్న స్వీట్ కార్న్లోకి కొంచెం ఒక పావు టీ స్పూన్ ఉప్పు, ఎక్కువ వద్దు, ఆల్రెడీ ముందు వేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ కారం, అలాగే five rupees chicken masala packet ఉంటుంది కదా, ఆ ప్యాకెట్ని లైట్గా ఒక పావు టీ స్పూన్ మసాలా వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వద్దు, ఒక పావు టీ స్పూన్ అది. మళ్ళీ ఇంకొక పావు టీ స్పూన్ గరం మసాలా ఉంటుంది కదా మనం కర్రీస్లో వాడేది, ఆ గరం మసాలా కూడా ఒక పావు టీ స్పూన్స్ అయితే వేసుకుందాం. ఒక పెద్ద ఆనియన్ అయితే చిన్న చిన్న స్లైసెస్ లాగా అయితే కట్ చేసుకున్న ఆనియన్స్ను కూడా ఈ విధంగా అయితే వేసేసుకోవాలన్నమాట. వేసుకుని మొత్తం కలిసేలాగా ఒకసారి అయితే కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక లెమన్ పేడ ఉంటుంది కదా, ఒక పేడ అయితే సరిపోతుంది టూ కార్న్స్కి. ఈ ఒక్క లెమన్ పేడని కలుపుకొని అదే కలిపేసుకుంటే మన స్వీట్ కార్న్ యమ్మీ యమ్మీ గరం మసాలా.